హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మనమైతే మన వీడియోలో వచ్చేసి పొట్టుపప్పుతో సున్నుండలు ఎలా తయారు చేసుకోవాలి, అది కూడా మనం బెల్లం యాడ్ చేసి, ఓకేనా. ఇదైతే చాలా మంచిదన్నమాట హెల్త్కి, పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా కూడా చాలా హెల్తీ ఫుడ్. ఓకే, అది ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. చూసి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే మనం పొట్టుపప్పు తీసుకోవాలి. పొట్టుపప్పుని మంచిగా ఈ చిన్న చిన్న ఎండు పుల్లలు ఉంటాయి, అవన్నీ తీసేసి చిన్న చిన్న రాళ్ళు ఏమైనా ఉంటే అవన్నీ క్లీన్ చేసేసుకొని మంచిగా దోరగా వేగనివ్వాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. వేగిన తర్వాత మంచిగా కమ్మటి వాసన వస్తుంది అనమాట. సో కొంచెం మన నోట్లో వేసుకుంటే కరకరలాడేటట్టుగా మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ వచ్చేసి మెత్తగా పిండి పట్టించుకోవాలి, ఒక హాఫ్ వచ్చేసి బరకగా నూకలాగా పట్టించుకోవాలంట, మరబట్టించుకోవాలి. ఇందులో నేనైతే యాలకులు కూడా వేసేసాను. సో ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఈ మరబట్టించుకోవడానికి వెళ్ళినప్పుడే, పిండి మిల్కి వెళ్ళేటప్పుడే మనకు కావాల్సిన యాలకులు కూడా ఎంత క్వాంటిటీ, కొంచెం ఎక్కువ మంచి స్మెల్ రావాలంటే కాస్త ఎక్కువ వేసుకోవచ్చు, ఓకేనా. ఇట్లా రెండు కలిపేసుకోవాలి, మెత్తగా పట్టించిన పిండి, బరకగా పట్టించిన పిండి, రెండు మినపప్పు, ఓకేనా. ఇప్పుడు నేను యాడ్ చేసింది వచ్చి కొబ్బరి అనమాట. కొబ్బరి ఒక 4 చిప్పలు అయితే వేసాను, 1.5 కిలో మినపప్పుకి, ఓకేనా. 4 చిప్పలు కొబ్బరి మంచిగా మిక్సీ పట్టేసి ఇందులో యాడ్ చేశాను అనమాట. సో ఇవంతా కూడా చాలా మంచి హెల్త్కి అయితే బలం అనమాట. చాలామంది పిల్లలు చాలా వీక్గా ఉంటారు కదా, అలాంటి పిల్లలకి రోజు మార్నింగ్ ఈవినింగ్ మనం ఒక్కొక్క ఉండగానికి ఇచ్చామంటే మంచిగా బలం వచ్చేస్తుంది వాళ్ళకి. ఎముకలకి మంచిగా గట్టిగా పుష్టితనం వస్తుంది అన్నమాట. ఎముకల పుష్టి, ఎదిగే పిల్లలకైతే నడుములకి శక్తి వస్తుంది, చాలా మంచిది, ఓకేనా. నేనైతే బెల్లం మిక్సీలో పట్టేశాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టాను. సో అందుకని చాలా మెత్తగా అయితే అయిపోయింది అనమాట. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకుంటే మనకి ఉండగట్టడానికి బాగుంటుంది అనమాట. సున్నుండలుకి ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇప్పుడు ఇదంతా కూడా ఈ పిండిలో కలిసిపోయేలాగా మనం బెల్లాన్ని అయితే కలుపుకోవాలి. చాలా సింపుల్ అనమాట. కానీ ఇవి పాతకాలం స్నాక్స్, ఇవి అమ్మమ్మలు నానమ్మలు ఉంటే ఖచ్చితంగా చేసి పెడతారు సున్నుండలు. కానీ ఇప్పుడు అంతా చాలామంది అసలు మర్చిపోయేశారు. కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా తయారు చేస్తారు. ఆడపిల్లలు ఉండే ఇంట్లో ఎస్పెషల్లీ ఈ సున్నుండలు అనేది కంపల్సరీగా ఉండాలి, ఓకేనా. ఇది వయసుతో పని లేదు, ఎవరైనా తినొచ్చు అనమాట. కాకపోతే షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ తినరు కాబట్టి బెల్లముతో చేసిన సున్నుండలు అయితే బెస్ట్ అనుకుంటున్నాను నేనైతే. అది మన వాళ్ళ వాళ్ళ ఇష్టం అనమాట. ఎదిగే పిల్లలకి మాత్రం సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరింట్లో సున్నుండలు అనేది ఎప్పుడూ స్టాక్ అయితే ఉండాలి, ఓకేనా. ఇప్పుడు మొత్తం నేనైతే ఈ బెల్లము, ఈ మినపప్పు మొత్తం కూడా కలిపేసాను అనమాట. ఇప్పుడు నేను హాఫ్ కిలో నెయ్యి ఇది, సో ఇప్పుడు నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఈ బెల్లము, కొబ్బరి, యాలకులు, మొత్తం ఈ మినపప్పు, పొట్టు మినపప్పు పిండి మొత్తం కలిపేసేసి మొత్తం ఇట్లా మిక్స్ చేశాను కదా, ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుంటూ ఉండగట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఈ పిండిలో మంచిగా కలపాలి. కలిపి కలిపి మంచిగా చేతికి ఉండగట్టేలాగా వచ్చే వరకు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలంట. అన్నీ మనం వేసినవి అన్నీ కూడా ఈవెన్గా కలిసేటట్టుగా మనం కలుపుకోవాలి. ఒక సైడ్ నుంచి ఉండగట్టుకుంటూ వస్తే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. ఓకేనా? ఒక సైడ్లో నెయ్యి వేసేసి మంచిగా ఇట్లా ఉండగట్టుకునేటట్టుగా చేసుకునేసి రౌండ్ రౌండ్గా చిన్న చిన్న ముద్దలుగా చేసి లడ్డూలు మాదిరి పక్కన పెట్టేసుకోవటమే. ఓకేనా? ఇదైతే చాలా బాగా ఎక్కువ నిలువ కూడా ఉంటుంది, ఏమి కూడా కాదు, పాడవ్వదు. 1 మంత్ పైనే నిలువ ఉంటుంది. దీంట్లో మనమేమి వాటర్ యాడ్ అవ్వదు కాబట్టి చెమ్మ అట్లాంటిది ఏమి లేని బాక్స్లో కనుక స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులైతే నిలువ ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఈ విధంగా మనం నెయ్యి వేసుకుంటూ ఉండగట్టుకోవాలి. అప్పుడు మనకి బాగుంటుంది. తినేటప్పుడు సింపుల్గా ఒక్కొక్క ఉండ తీసుకొని మార్నింగ్ ఈవినింగ్ ఒక్కొక్కటి స్నాక్ లాగా తీసుకొని తింటే హెల్త్కి అనేది చాలా మంచిది. పొట్టుపప్పు అంటే నడుములకి శక్తి వస్తుంది, బెల్లం ఉంది కాబట్టి ఐరన్ కంటెంట్, మనకి బ్లడ్ లెస్ ఉన్న వాళ్ళు అట్లా ఏది అన్నిటికీ మంచిదన్నమాట సున్నుండలు అనేది. తెలుసు కదా, మన పెద్దవాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా చేసి పెడతారు. మీకు ఈ వీడియో చూసి ఏమనిపించింది? నేను చేసిన మెథడ్ మీకు నచ్చిందా? నచ్చితే మీకు ఏమనిపించింది ఈ వీడియో అనేది మర్చిపోకుండా అయితే ఒక్క లైక్ ఇచ్చి కామెంట్ చేయండి.